నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. Kasinayana ఎవరు? అసలు పేరేంటి? ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి? ఆయన పేరుతో నల్లమల్లో ఆశ్రమాలు ఎందుకున్నాయి? కడప జిల్లా జ్యోతి మండలంలో ఉన్న అవధూత kasinayana ashramam కూల్చివేత వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారీ చర్చకు తావిచ్చింది. వాటికి వెంటనే చెక్ పెట్టారు మంత్రి Nara Lokesh. లోకేష్ హామీతో ఈ వివాదానికి వెంటనే సమాధానం దొరికింది. ఆయనే స్వయంగా క్షమాపణలు చెప్పి సొంత నిధులు కేటాయించారు.
అది నేను వర్కౌట్ చేస్తున్నాను, నేను పర్సనల్గా అది వర్కౌట్ చేస్తున్నాను స్వామి. ఇమీడియట్గా రెండు విషయాలు, ఒకటి బస్సు ఒకటి నేను నాకు 4-5 రోజులు అది ఇమీడియట్గా మళ్ళీ ప్రారంభిద్దాం. రెండోది ఏదైతే వీళ్ళు మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటా స్వామి, అది ఇంకోసారి జరగదు. అయ్యే ఖర్చు కూడా ఏమంటే పర్సనల్గా నేను చేస్తాను. రెండోది మూడోది కూడా స్వామి, నేను మనోడు నంబర్ ఇస్తాను, ఎవరుంటే మనోడు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది స్వామి, నేను పర్సనల్గా కోఆర్డినేట్ చేస్తాను స్వామి.
అసలు ఎవరు ఈ కాశీనాయన? ఆయన ప్రత్యేకతలు ఏంటి? ఆయన ఆశ్రమం ప్రాశస్త్యమేంటి? దేశవ్యాప్తంగా కాశీనాయనకి ఎందుకంత ప్రాధాన్యత? అవధూత కాశీనాయన ఈయన ఆధ్యాత్మిక గురువు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడుసుపల్లిలో జన్మించారు. కాసమ్మ సుబ్బారెడ్డి దంపతులకు రెండో సంతానంగా జన్మించిన ఈయన అసలు పేరు కాశీరెడ్డి. బాల్యంలోనే ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెంచుకున్నారు. అతిరాజ గురువయ్య బోధనలతో ప్రభావితుడై ఎన్నో తీర్థయాత్రలు చేశారు. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో క్షేత్రాలు దర్శించారు. పాడుబడిన దేవాలయాలను జీర్ణోద్ధరణ చేయమని చెప్పిన గురువు ఆదేశాల మేరకు నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న జ్యోతి క్షేత్రంలో నరసింహస్వామి దేవాలయాన్ని 1980వ దశకంలో పూర్తి చేశారు. 1895 జనవరి 15న జన్మించిన ఆయన 1995 డిసెంబర్ 6న పరమపదించారు. అవధూత కాశీనాయన 1995లో ఇక్కడ సమాధి కావించబడ్డారు. కాశీనాయన మరణాంతరం జ్యోతి క్షేత్రం కాశీనాయన క్షేత్రంగా మారింది. ఈ క్షేత్రం నుంచి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి కాలిబాట ఉందని చెబుతారు. ఆయన జీవించి ఉన్న రోజుల్లోనే ఈ ప్రాంతంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా అన్నదానం చేసేవారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే ప్రాశస్త్యమైందని, దీన్ని అందరూ పాటించాలని ఉపదేశాలు ఇచ్చేవారు. కాశీ అన్నపూర్ణేశ్వరి ఆలయాన్ని ఈ ప్రాంతంలో నిర్మించి ఆకలితో జీవులు ఉండకూడదన్న సంకల్పంతో కడుపు నిండా అన్నం పెట్టడమే తన లక్ష్యంగా ఆయన ఈ ఆశ్రమాన్ని నడిపారు.
గత 45 ఏళ్లుగా ఈ అన్నదాన సత్రం లక్షల మంది ఆకలిని తీర్చింది. రోజు రోజుకు వృద్ధి చెందుతూ వేల నుంచి లక్షల సంఖ్యలోకి చేరింది. కాశీనాయన జ్యోతి క్షేత్రంలో 9 ఆలయాలు నిర్మాణమై ఉన్నాయి. కాశీ అన్నపూర్ణాదేవి ఆలయాన్ని కాశీనాయన ప్రతిష్ఠ చేయగా అనంతర కాలంలో కాశీ విశాలాక్షి, కాశీ రాజరాజేశ్వరి, కాశీ విశ్వనాథ స్వామి, కాశీ అన్నపూర్ణమ్మ, దత్తాత్రేయ, లక్ష్మీ నరసింహస్వామి, రాముల వారు, ఆంజనేయ స్వామి వారి దేవాలయాలను భక్తులు నిర్మించారు. కాశీనాయన వారికి గోవులంటే అమితమైన ప్రేమ. ఆయన జీవించిన కాలంలో ఎంతో ప్రేమగా పెంచుకున్న గోమాత మరణిస్తే ఇక్కడ ప్రజలు ఆ గోవుకు సమాధిని నిర్మాణం చేసి గోమాతను దేవునిగా కొలుస్తున్నారు. కాశీనాయన సంస్మరణార్థం గోవులను సంరక్షించడానికి 500కు పైగా గోవులను కాపాడుతూ పెద్ద గోశాలను నడుపుతున్నారు. కాశీనాయన జ్యోతి క్షేత్రంలో అత్యంత ప్రజాదరణ పొందిన కార్యక్రమం అన్నదానం. కాశీనాయన వర్ధంతి రోజున 3 లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడ భోజనాలు చేస్తుంటారు. ప్రతిరోజు ఉదయం 8:30 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడి ఆశ్రమం నిర్వాహకులు ఉదయం 3:30 గంటల నుంచి ఈ పనుల్లో తల మునకలై ఉంటారు. ఇక్కడ భోజనం చేయడానికి కుల మతాలను పట్టించుకోరు. ఏ ప్రాంతం వారన్నది కూడా చూడరు. ఎన్ని రోజులు ఉంటారని అడగరు. ఎవరైనా ఎప్పుడైనా రాత్రైనా పగలైనా ఎప్పుడూ భోజనం అందుబాటులో ఉండేటట్లుగా ఈ ఆశ్రమ నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకుంటారు. కాశీనాయనకు మాయలు మంత్రాలు లేవు. తాను గొప్పవాడినని ఎప్పుడు చెప్పుకోలేదు. మహిమలు ఉన్నాయని చెప్పుకోలేదు. సాధారణంగా ఉండేవారు. చేయాలి అనుకున్న సేవలన్నీ చేసేవారు. ఆయన ఆశీర్వచనం తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని చాలా మంది నమ్మకం. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాశీనాయన ఆశీర్వచనం తీసుకుంటున్న దృశ్యం ఇది. కాశీనాయన పేరు మీద తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల ఆశ్రమాలున్నాయి. అక్కడ నిత్య అన్నదానాలు నిర్వహించడంతో పాటు గోవులను సంరక్షిస్తుంటారు. ఈయన జీవిత కథ సమర్థ సద్గురు కాశీనాయన అనురాగ జీవితం, అవధూత కాశీరెడ్డి నాయన సంపూర్ణ చరిత్ర పేరుతో పుస్తకాలుగా ముద్రితమైంది. కాశీనాయన క్షేత్రం మొత్తం నల్లమల అటవీ ప్రాంతంలో ఉండడంతో ఇదంతా టైగర్ జోన్ పరిధిలో ఉంది. ఇక్కడకు నిత్యం భక్తుల రద్దీ ఉండడంతో వారికి ఎలాంటి అపాయం కలగకుండా ఉండాలంటే ఈ సత్రాన్ని ఖాళీ చేయించాలంటున్నారు అటవీ శాఖ అధికారులు. అయితే నిత్యం వేల మందికి అన్నదానం చేసే ఈ సత్రాన్ని ఇక్కడి నుంచి తరలించడం సరికాదన్నారు భక్తులు. అయితే భక్తుల రక్షణార్థం ఆశ్రమం ఆలయం చుట్టూ తగిన చర్యలు తీసుకుంటే మంచిది అంటున్నారు. కాశీనాయన ఆశ్రమం కూల్చివేత విషయంలో ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న వారికి ధీటుగా బదులిచ్చారు మంత్రి Nara Lokesh. అటవీ భూములు టైగర్ జోన్ నిబంధనల కారణంగా కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం నల్లమల్లో ఉన్న kasinayana ashramam అన్నదాన సత్రాన్ని అటవీ శాఖ అధికారులు కూల్చివేయడం బాధాకరమన్నారు. అటవీ నిబంధనలు ఉన్నప్పటికీ భక్తుల మనోభావాలు పరిగణలోకి తీసుకొని అన్నదాన కార్యక్రమాలు జరిగే భవనాలను కూల్చివేయకుండా ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. ఈ కూల్చివేతలకు సంబంధించి ప్రభుత్వం తరపున తాను క్షమాపణ చెప్తున్నా అన్నారు. అంతేకాదు, కూల్చివేతకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవడంతో పాటు త్వరలోనే తన సొంత నిధులతో అదే చోట అన్నదాన సత్రం తిరిగి నిర్మిస్తామని హామీ ఇచ్చారు.